మా అమ్మాయి పేరు లక్ష్మీ భావజ. తనకి ఇది బయటపడినప్పుడు అందరిలాగే మాకు చాలా క్వశ్చన్స్ వచ్చాయి. ఇందాక సార్ మాట్లాడినట్టుగా నేను ఇస్తానని ముందుకు వచ్చినప్పుడు చాలామంది నాకు అలాగే నువ్వు ఇంకొకసారి ఆలోచించుకో, బయట ట్రై చెయ్యి, ఇలానే రేపు పొద్దున్న ఏదైనా అయితే ఎట్లాగా, ఇలా చాలామంది నాకు కూడా సలహా ఇచ్చారు. కానీ నేను ఎవరిది ఏమీ పట్టించుకోలేదు. నా కళ్ళ ముందు ఓన్లీ మా అమ్మాయి కనిపించింది అంతే, తను బాగుండాలి అన్నది తప్ప నాకు ఇంకా ఏది మనసులో లేదు. డాక్టర్ శ్రీకాంత్ గారు మమ్మల్ని వెన్నంటూ ఉండి మొదటి నుంచి కూడా ఎంతో నడిపించారు. ఆయన అంటే ఎక్కడా కూడా ధైర్యం కోల్పోకుండా అంత పేషెన్స్ నేను ఈ మధ్యకాలంలో నేను ఏ డాక్టర్ దగ్గర చూడలేదు. మేము అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఎంతో శాంతంగా ఆయన చాలా సహృదయంగా మాకు అన్ అన్నిటికీ మా క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసి మాలో ఎంతో ధైర్యాన్ని నింపారు శ్రీకాంత్ గారు. సార్, మీకు చాలా చాలా స్పెషల్ thanks. ఎప్పటికీ మిమ్మల్ని మేము మర్చిపోలేము మా లైఫ్లో. మీరు ఒక మా ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా మేము ఎప్పుడు అనుకుంటాం మిమ్మల్ని, అంతలాంటి గౌరవం మీరంటే. తర్వాత అందరూ డాక్టర్స్ కూడా అంటే ఏఐఎన్‌యూలో మేము ఫేస్ చేసింది ఏంటంటే ఎంతో అంటే ఎవరిని ఏది అడిగినా కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యి ఎక్కడా కూడా నిజంగా ఎవరైనా ఇట్లాంటి ఇంత పెద్ద మేజర్ సర్జరీకి వెళ్తున్నారు అంటే ఎవరికైనా చాలా క్వశ్చన్స్ ఉంటుంది. మా అది సహజంగా అందరికీ ఫేస్ చేసింది. కానీ ఎవ్వరూ కూడా చాలా శాంతంగా ఎక్కడా కూడా కొంచెం కూడా విసుక్కోకుండా చాలా సహనంగా ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా ఆన్సర్ చెప్పి చాలా ధైర్యాన్ని నింపి ఎంతో చక్కగా సమర్థవంతంగా ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారు. ఏఐఎన్‌యూ డాక్టర్స్ అందరికీ కూడా అభినందనలు ఈ సభాపూర్వకంగా చెప్తున్నాను. నిజంగా మీరందరూ కూడా ఎంతో ప్రాణ ఎంతోమంది ప్రాణాన్ని నిలబెడుతున్నారు సార్. అది అది ఇంకా ఈ జన్మలో తీర్చుకోలేని రుణం అనుకుంటాను నేను ఎప్పుడూను. చాలా చాలా మంచి టీం ఉన్నారు. మల్లికార్జున్ గారు, thank you so much sir, మీకు కూడా స్పెషల్గా thank you so much. అందరికీ thank you.
Ma'am, please stay back. We request all our moms, all, all who are present here for a group photo. The donors and recipients, please uh, come on stage. We will
కిడ్నీ మార్పిడి చేయాలా? ఈ లోపల పక్కింటి వాళ్ళు అంటారు, కిడ్నీ ఇస్తున్నావు నీ ఆరోగ్యం ఎట్లా అని. వేరే పిల్లలు అనొచ్చు, అమ్మ నువ్వు కిడ్నీ ఇస్తున్నావు ఎట్లా మా గురించి అనేసి. అంటే ఎమోషన్స్ వస్తాయి, భయం వస్తుంది. దీనన్నింటినీ వచ్చేసి లాజిక్ని పక్కన పెట్టి నిస్వార్థంగా కిడ్నీ ఇస్తున్నారంటే మీకు పాదాభివందనాలు. It's not so easy. ఎందుకోసం అంటే ఈ ప్రాసెస్లో మేము అంతా కౌన్సిల్ చేస్తాం. ఫస్ట్ మాకు మాట పెగలదు, అమ్మ మీ పాపకి ప్రాబ్లం ఉంది మీరు చెప్పాలా అనేది. ఈ మాట నా పేషెంట్స్ అందరూ అబ్జర్వ్ చేస్తుంటే ప్రతి ఒక్క నెఫ్రాలజిస్ట్, యూరాలజిస్ట్ ఈ మాట ఫీల్ అయి ఉంటారు. How to break news. ఈ న్యూస్ మీకు బ్రేక్ చేసిన ప్రతిసారి మా గుండె అన్నిసార్లు రగిలిపోయి ఉంటుంది. స్టిల్ మీరు దాన్ని ఓవర్కమ్ చేశారు. లాజిక్ని పక్కన పెట్టి, భయాల్ని పక్కన పెట్టి, మనిషికున్న అన్ని రకాల ఎమోషన్స్ని పక్కన పెట్టి జస్ట్ నా కూతురు బాగుండాలని ఒక ఫీలింగ్తో మీరు ఇచ్చారే, that is phenomenal. అంటే దీని ముందు ఏ త్యాగం పనికిరాదు. దానికోసం రెడీ కావాలా, టెస్ట్ అన్ని చేసుకోవాలి, ప్రతి ఒక్క టెస్ట్ పాస్ కావాలా, ప్రతి ఒక్క రిపోర్టు ఒక ఎగ్జామ్ లాగా ఉంటుంది. ఈ ఎగ్జామ్ నేను పాస్ అవుతానా లేదా అనేసి ఆ ఎగ్జామ్స్ అన్ని పాస్ అయ్యారు, అనస్థీషియా చెప్పించుకున్నారు, కిడ్నీ ఇచ్చారు. అంటే మిమ్మల్ని మించిన వాళ్ళు ఏం లేదు. అంటే మిమ్మల్ని చూసి మేము చాలాసార్లు నేర్చుకున్నాం. అంటే ఒక నెఫ్రాలజిస్ట్, యూరాలజిస్ట్గా ఈ ప్రొఫెషన్లోకి వచ్చాక ట్రాన్స్ప్లాంట్ చేస్తుంటే మమ్మల్ని మేము కొన్ని వేల సార్లు.
మా అమ్మాయి పేరు లక్ష్మీ భావజ. తనకి ఇది బయటపడినప్పుడు అందరిలాగే మాకు చాలా క్వశ్చన్స్ వచ్చాయి. ఇందాక సార్ మాట్లాడినట్టుగా నేను ఇస్తానని ముందుకు వచ్చినప్పుడు చాలామంది నాకు అలాగే నువ్వు ఇంకొకసారి ఆలోచించుకో, బయట ట్రై చెయ్యి, ఇలానే రేపు పొద్దున్న ఏదైనా అయితే ఎట్లాగా, ఇలా చాలామంది నాకు కూడా సలహా ఇచ్చారు. కానీ నేను ఎవరిది ఏమీ పట్టించుకోలేదు. నా కళ్ళ ముందు ఓన్లీ మా అమ్మాయి కనిపించింది అంతే, తను బాగుండాలి అన్నది తప్ప నాకు ఇంకా ఏది మనసులో లేదు.
డాక్టర్ శ్రీకాంత్ గారు మమ్మల్ని వెన్నంటూ ఉండి మొదటి నుంచి కూడా ఎంతో నడిపించారు. ఆయన అంటే ఎక్కడా కూడా ధైర్యం కోల్పోకుండా అంత పేషెన్స్ నేను ఈ మధ్యకాలంలో నేను ఏ డాక్టర్ దగ్గర చూడలేదు. మేము అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఎంతో శాంతంగా ఆయన చాలా సహృదయంగా మాకు అన్ అన్నిటికీ మా క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసి మాలో ఎంతో ధైర్యాన్ని నింపారు శ్రీకాంత్ గారు. సార్, మీకు చాలా చాలా స్పెషల్ thanks. ఎప్పటికీ మిమ్మల్ని మేము మర్చిపోలేము మా లైఫ్లో. మీరు ఒక మా ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా మేము ఎప్పుడు అనుకుంటాం మిమ్మల్ని, అంతలాంటి గౌరవం మీరంటే. తర్వాత అందరూ డాక్టర్స్ కూడా అంటే ఏఐఎన్‌యూలో మేము ఫేస్ చేసింది ఏంటంటే ఎంతో అంటే ఎవరిని ఏది అడిగినా కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యి ఎక్కడా కూడా నిజంగా ఎవరైనా ఇట్లాంటి ఇంత పెద్ద మేజర్ సర్జరీకి వెళ్తున్నారు అంటే ఎవరికైనా చాలా క్వశ్చన్స్ ఉంటుంది. మా అది సహజంగా అందరికీ ఫేస్ చేసింది. కానీ ఎవ్వరూ కూడా చాలా శాంతంగా ఎక్కడా కూడా కొంచెం కూడా విసుక్కోకుండా చాలా సహనంగా ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా ఆన్సర్ చెప్పి చాలా ధైర్యాన్ని నింపి ఎంతో చక్కగా సమర్థవంతంగా ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారు. ఏఐఎన్‌యూ డాక్టర్స్ అందరికీ కూడా అభినందనలు ఈ సభాపూర్వకంగా చెప్తున్నాను. నిజంగా మీరందరూ కూడా ఎంతో ప్రాణ ఎంతోమంది ప్రాణాన్ని నిలబెడుతున్నారు సార్. అది అది ఇంకా ఈ జన్మలో తీర్చుకోలేని రుణం అనుకుంటాను నేను ఎప్పుడూను. చాలా చాలా మంచి టీం ఉన్నారు. మల్లికార్జున్ గారు, thank you so much sir, మీకు కూడా స్పెషల్గా thank you so much. అందరికీ thank you.
Ma'am, please stay back. We request all our moms, all, all who are present here for a group photo. The donors and recipients, please uh, come on stage. We
First అవకాశం మీకే. మీరు తీసేసుకుని జరిగితే మేము తీసుకుంటాం.
కెమెరా కొంచెం డౌన్ చేయాలి.
ఓకే మేడం, అయిపోయిందా?
కొంచెం బ్యాక్ రండి. మీరు ఫోటోగ్రాఫర్లు కూడా తీసుకోండి, తర్వాత మేము తీసుకుంటాం.
వెరీ
మేడం మళ్ళీ సెల్ ఫోన్, మీరు కొంచెం వెనుకకు ఉండాలా?
ఓకేనా? చైర్ పెరిగింది, నేను చైర్ పెరిగింది ఇంకా.
చాలా అమ్మాయిని.
ఓకే మేడం, చూడాలి, రెడీ.